Welcome to iDream media. ప్రముఖ యోగా గురు అరుణాదేవి గారి Atri Aruna Yoga training and research institute కొత్తగా ఇప్పుడు ఆ, యోగా గురూస్ కోసము ట్రైనింగ్ బ్యాచ్ని ప్రారంభించింది. సో మీలో ఎవరైనా యోగా గురూస్ అవ్వాలనుకుంటే ఇక్కడ అడ్మిషన్స్ ప్రారంభమయ్యాయి, కాంటాక్ట్ చేయొచ్చు. సో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా గురు అరుణాదేవి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
జనరల్గా యోగా అంటే అరుణాదేవి గారు మాకు ఇలానే తెలుసు. ఎప్పటి నుంచి ఈనాడు పేపర్ నుంచి మేము చూస్తూ ఉన్నాం. మేము చిన్నప్పుడు కూడా ఆసనాస్ అవన్నీ కూడా <laughs> దాంట్లో చూసి నేర్చుకున్నవే. అయితే మీ అంత యోగా గురువులు కావాలని అందరికీ ఉంటుంది. కాకపోతే బయటికి వెళ్ళడము, క్రాష్ కోర్స్ నేర్చుకోవడము రెండు నెలలు మూడు నెలలు, దీనివల్ల అథెంటిసిటీ లేకుండా పోతుంది. సో ఇక్కడ బ్యాచెస్ ప్రారంభమయ్యాయి, అడ్మిషన్స్ స్టార్ట్ అయ్యాయి అని చెప్పారు. సో దాని గురించి పూర్తి వివరాలు మ్యామ్.
కంపల్సరీగా క్వాలిఫికేషన్ ఉండాలి. అంటే మినిమం క్వాలిఫికేషన్ ఇంటర్ పాస్ అయ్యి ఉండాలి. ఎనీ గ్రాడ్యుయేషన్ ఎనీ గ్రాడ్యుయేషన్ ఏదైనా పర్వాలేదు. ఎనీ గ్రాడ్యుయేషన్ వాళ్ళు దీనికి ఎలిజిబుల్. తర్వాత దీనికి ఏమి ఏజ్ లిమిట్ లేదు. ఈ ఏజ్లోనే నేర్చుకోవాలి అని లేదు. బాడీ ఫ్లెక్సిబిలిటీ ఉంటే ఆ తర్వాత అందరూ కూడా చేయొచ్చు. ఆ, దీనికి ఇంకా ఏమన్నా మాకు కొంచెం ముందే యోగా గురించి తెలిసి ఉండాలా, మాకు అసలు యోగా అంటే అంటే మాకేమి ఆసనాలు అయ్యే అలవాట్లు లేవు, మేము చేయలేమేమో, అలా ఏముండదు. ఇక్కడ జీరో లెవెల్ నుంచే నేర్చుకుంటారు.
Teacher training.
Teacher training first zero level నుంచే తీసుకువెళ్తాం అన్నమాట. ఒక్కొక్క స్టెప్. జనరల్గా అందరూ ఏం చేస్తారు అంటే వెతుకుతూ ఉంటారు ఆన్లైన్లో, one month yoga, three months yoga, లేకపోతే two hundred hours diploma certificates, certificate programs, ఇలా వాటికి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే నెల రోజుల్లో అయిపోతుంది మనకి, నెల రోజుల్లో మనకి సర్టిఫికేట్ వచ్చేస్తుంది అనే దాంతో. కానీ నెల రోజుల్లో ఒక పూర్తి అవగాహన రాదు, పూర్తిగా వాళ్ళకి నేర్పించడానికి కూడా రాదు. అసలు మీ బాడీ క్లెన్స్ అయ్యి కాస్త ఫ్లెక్సిబిలిటీ రావడానికి నెల రోజులు అయిపోతుంది. ఒక యోగా టీచర్ ట్రైనింగ్ అవ్వాలి అని అంటే కనీసం కొన్ని ఆసనాలన్నా మీకు పర్ఫెక్ట్గా వచ్చి ఉండాలి. అసలు అన్ని ఆసనాలని టెక్నిక్స్ అర్థం అవ్వాలి, అలైన్మెంట్ తెలియాలి. ఇవన్నీ తెలియాలంటే నెల రోజుల్లో అనేది చెప్పడం చాలా కష్టం. ఏదో కొన్ని ఆసనాలు ముప్పై ఆసనాలు అలా ఏదో చేసేసి రోజు అదే చేయించేసి ఒక సర్టిఫికేట్ ఇచ్చేస్తుంటే పూర్తిగా అవగాహన లేకపోతుంది. ఇప్పుడు ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు ఇది మాకు తెలియదే, ఇది యోగాలో ఉందో, లేకపోతే మాకు చెప్పలేదే, మళ్ళీ మాకు మా దగ్గరికే వస్తూ ఉంటారు. మేము అక్కడ ఏదో ట్రైనింగ్ అయ్యామండి, మూడు నెలలు ట్రైనింగ్ అయ్యాం, మాకు ఇవన్నీ తెలీదు, మేము మళ్ళీ నేర్చుకోవాలని అనుకుంటున్నాం. సో ఎందుకు అంటే ప్రాపర్ ట్రైనింగ్ లేదు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఎక్కడెక్కడ ఉన్నాయని వెతుకుతూ ఉంటారు. చాలా పెద్ద పెద్ద సంస్థలు పాతవి ఉన్నాయి, వాళ్ళు కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ కమర్షియల్గా అయిపోయి వాళ్ళు కూడా అంతే నెల రోజుల్లో ట్రైనింగ్ ఇచ్చేస్తున్నారు. ఇవాళ హరిద్వార్, రిషికేష్ ఇలాంటి ప్లేసుల్లో చాలా మనకి నేర్చుకోవాలి యోగా అంటే అక్కడే కదా అని చెప్పేసి అక్కడికి వెళ్ళి నేర్చుకోవాలని చాలా మంది వెళ్ళడం.
అవును
అక్కడ ఇంకా అసలు ఇంకా వన్ మంత్లో కాదు పదిహేను రోజుల్లో కూడా మీకు సర్టిఫికేట్ ఇస్తారు.
ఇంకా అక్కడ కూడా ఏం ఖర్చుతో కూడుకున్న పని.
హ్మ్.
ముప్పై నలభై వేలు ఆ ఫీజున్నా మళ్ళీ దాని తర్వాత అన్ని రోజులు ఉండాలంటే అకామిడేషన్, ఫుడ్, ఎవ్రీథింగ్ అది కూడా ఖర్చుతో కూడుకున్న పని.
హ్మ్.
మీ ఈజీగా మీకు ఎళ్ళి రావి అక్కడ ఉండి అంత చేసేసరికి ఓ లక్ష రూపాయలు అయిపోతుంది.
హ్మ్.
కానీ పూర్తి అవగాహన ఉండట్లేదు.
హ్మ్.
చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఇక్కడ తెలీదు.
హ్మ్.
అంటే సౌత్‌లో అందరూ నార్త్ వెళ్ళిపోతా ఉంటారు.
హ్మ్. హ్మ్.
నార్త్‌లో సబ్జెక్ట్ నేర్చుకోవాలి అని అని ఇక్కడ వచ్చేవాళ్ళు, మన దగ్గరకు వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత ముఖ్యంగా వేరే దేశాల నుంచి. ఇప్పుడు చైనా నుంచి గానీ, రష్యా నుంచి గానీ, వాళ్ళు ఆల్రెడీ అక్కడ వెళ్ళి నేపాల్‌లో వెళ్ళి లేకపోతే మన నార్త్ వెళ్ళి నేర్చుకుని, మళ్ళీ ఇక్కడికొచ్చి, ఇక్కడికొచ్చి నేర్చుకుని వెళ్తూ ఉంటారు. Aruna Yogaలోనే మన అడ్మిషన్ గనక దొరికితే యోగా టీచర్ ట్రైనింగ్ దీని మీదే వీసా తీసుకుని వస్తారు పిల్లలు.
హ్మ్.
ఇప్పుడు కరోనా నుంచి మనకి ఆన్‌లైన్ అనేది ఒకటి వచ్చింది. ఈ ఆన్‌లైన్ వచ్చిన తర్వాత చాలా ఈజీ అయింది. అంటే ఇంతకు ముందైతే వాళ్ళు ఇక్కడికొచ్చి, ఇక్కడ ఉండి ఒక వన్ ఇయర్ స ఉండి నేర్చుకుని వెళ్ళేవాళ్ళు.
హ్మ్.
అలాగే దాంతో పాటుగా వేరే కోర్సెస్ కూడా ఆహ్, యూనివర్సిటీలో మన ఉస్మానియా యూనివర్సిటీలో లాంగ్వేజెస్ కోర్సెస్ వన్ ఇయర్ ఉండి నేర్చుకుని వెళ్ళేవాళ్ళు.
హ్మ్.
ఇంగ్లీష్ ముఖ్యంగా ఈ చైనా నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఇంగ్లీష్ అండ్ యోగా ఈ రెండు నేర్చుకుని వెళ్ళేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు మనం కూడా ఆన్‌లైన్ అనేది స్టార్ట్ చేసాం. ఆన్‌లైన్ కూడా చాలా లిమిటెడ్ మెంబర్స్‌ని తీసుకుంటాం.
హ్మ్.
అంటే ఓ యాభై మందిని, అరవై మందిని అలా ఒక బ్యాచ్ చేసేసి ఆ బ్యాచ్ అందరికీ చెప్పడం అలా ఉండదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మినిమమ్ మెంబర్స్ ఉంటారు.
హ్మ్. హ్మ్.
బ్యాచెస్ సెపరేట్ చేస్తామే తప్ప ఎక్కువ మందిని ఒకటే బ్యాచ్‌లో పెట్టం.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇది వన్ ఇయర్ పడుతుంది. అంటే నైన్ మంత్స్ ఇది.
హ్మ్.
కోర్స్ వచ్చేసి నైన్ మంత్స్.
ఓకే.
మీరు ఇలా ఎగ్జామ్ రాసి బయటకు వచ్చేసరికి ఖచ్చితంగా ఒక టెన్ మంత్స్, ఆహ్, వన్ ఇయర్ పెట్టుకోండి.
హ్మ్.
మీకు ఒక టెన్ మంత్స్, లెవెన్ మంత్స్ పడుతుంది మీరు ఎగ్జామ్స్ రా రాయ రాయడానికి.
హ్మ్.
ఇంకొకటి ప్రాపర్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఎనాటమీ, ఫిజియాలజీ, తర్వాత యోగిక్ ఎనాటమీ, పతంజలి యోగ సూత్రాస్, ఆహ్, బేసిక్ ఆయుర్వేద, తర్వాత ఆక్యు ఆక్యుప్రెషర్ అంటే రిఫ్లెక్సాలజీ, తర్వాత ఆహ్, సంస్కృతం, సాంస్క్రిట్ కూడా క్లాసెస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అంటే ఒక యోగా ట్రైనర్ ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్నారు అంటే వాళ్ళకి బాడీ మీద పూర్తి అవగాహన ఉంటుంది. అంటే లోపల మనకి ఎలాంటి అనాటమీ గురించి, ఎలాంటి ఇష్యూస్ వస్తాయి, వాటిని ఎలా ట్రీట్ చేయాలి, వీటన్నిటి గురించి కూడా అవగాహన అనేది వ- వస్తుంది. సో ఇక్కడ మీరు చెప్పేదాన్ని బట్టి.
అవును. మనం నాడీ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది దగ్గర నుంచి, అది యోగాకి ఎలా నువ్వు లింక్ చేసుకుంటావు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమవుతుంది అనంటే ఆహ్, ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఎలా చెప్పాలి అనేది తెలియట్లేదు.
హ్మ్.
ఏదో పు- పుస్తకాలు తీసుకుని చదివేసి, లేకపోతే ఇట్లా మాట్లాడినప్పుడు అయ్యో వీడియోలు చూసి అవే వీడియోస్ వెళ్ళి చెప్పేయడం.
హ్మ్.
కాంబినేషన్ ఉన్నప్పుడు ఓ కొన్ని ఆసనాలు చెప్పేటప్పుడు, కొన్ని ముద్రలు చెప్పేటప్పుడు ఎలా ఉంటుందంటే, ఒక ముద్ర చేస్తున్నప్పుడు అది విపరీతంగా డౌన్ అయిపోవచ్చు, ఒకటి బాగా ఇంక్రీజ్ అవ్వచ్చు.
హ్మ్.
కొన్ని కాంబినేషన్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఆ ముద్రలు ఎలా చెప్పాలో తెలియట్లేదు.
హ్మ్. హ్మ్.
ఆ! ఇది హార్ట్‌కి మంచిది కదా అని మనం ఎవరో చెప్పినవి వినేసి అందరూ అవే ముద్రలు చెప్పేయడం.
హ్మ్.
ఇది తర్వాత చాలామంది మళ్ళీ మా దగ్గరికి వచ్చి మేము మంచి యోగా టీచర్నే పెట్టుకున్నామండి, కానీ చేసిన మాకేం పెద్ద రిజల్ట్ లేదండి, అది కూడా ఏదో ఒక ఎక్సర్సైజ్లా ఉంది, బాగానే ఉంది అంతేగాని అలా మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మన దగ్గర ఎవరైతే Aruna Yoga దగ్గర ట్రైనింగ్ అయిన వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్లో కానీ మంచి ఐఐటి, ట్రిపుల్ IT కాలేజెస్లో, తర్వాత చాలా మంచి హై పోస్టుల్లో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన దగ్గర ఒక ఫ్యాకల్టీ ఉంది.
హ్మ్.
ఈ ఫ్యాకల్టీలో ఆల్రెడీ యోగాలో పిహెచ్డి చేసిన వాళ్ళు, ఎంఎస్ చేసిన వాళ్ళు, డాక్టర్స్ అంటే మెడిసిన్ చేసి మళ్ళీ యోగా పిహెచ్ ఎంఏ ఎంఎస్ చేసిన వాళ్ళు, ఆయుర్వేద ఎంఎస్ చేసి మళ్ళీ యోగాలో కూడా ఎంఎస్ చేసిన వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఫ్యాకల్టీ ఎలా ఉంది మన దగ్గర.
హ్మ్.
యోగిక్ ఎనాటమీ చెప్పేది వేరే ఉంటుంది, నార్మల్ ఎనాటమీ చెప్తారన్నమాట.
హ్మ్.
దేనికి దానికి ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్కి ఆ టీచర్లు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వీడియోలు పెట్టడం, ఇప్పుడు నేను ఉన్నాను, ఇప్పుడు మేము ఒక ఐదు వేల మందికి పైగా ఆల్మోస్ట్ సిక్స్ థౌజండ్ పైగా యోగా టీచర్స్ని ఇంటర్నేషనల్గా మనం తయారు చేసాం.
హ్మ్.
అందులో చాలామంది అది యోగా కెరీర్గా తీసుకుని ఇవాళ థర్టీన్ కంట్రీస్లో ఇప్పుడు Aruna Yoga Aruna Yoga అని కూడా పెట్టుకుని Aruna Yoga సెంటర్స్ రన్ చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
చైనాలో కానీ, చైనా నార్త్ ఉంది, సౌత్ చైనాలో కూడా రెండు ఉన్నాయి. అలాగే యుఎస్లో ఉంది, కెనడాలో ఉంది, తర్వాత సౌత్ ఆఫ్రికాలో ఉంది, అండమాన్లో ఉంది. ఇలా వాళ్ళు ట్రైన్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఇందులోనే సెటిల్ అయిన వాళ్ళు. ఇక్కడ మనకిక్కడ కూడా జాబ్స్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఈ ఎందుకంటే చాలామందికి తెలుసా, ఎస్ Aruna Yoga అంటే డెఫినెట్గా వీళ్ళకి సబ్జెక్ట్ ఉంటుంది. మనం పాస్ అవ్వకపోతే సర్టిఫికెట్ ఇచ్చేయడం.
హ్మ్.
చాలామంది ఏంటంటే మనీ ఇచ్చేసారు కదా ఇచ్చేయండి సర్టిఫికేట్, అలా ఉండదు.
హ్మ్. చాలా మంది ఇప్పుడు అసలు ఆన్లైన్లో చెప్తూ ఉన్నారు, క్రాష్ కోర్సులు నేర్చుకోవడము, చెప్పడము, ఆన్లైన్లోనే ఈ క్లాసులు తీసుకోవడము, దానివల్ల చాలామందికి రకరకాల ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తూ ఉన్నాయి.
అవును.
మీరు అన్నట్లు సరిగ్గా పలకడం రాని వాళ్ళు, ఒక ముద్ర సరిగ్గా చెప్పలేని వాళ్ళు, ఇలా ఇలా చెప్పలేని వాళ్ళు కూడా ఉన్నారు. తప్పు ముద్రలు చెప్తూ ఉన్నవాళ్ళు.
చెప్పలేని వాళ్ళు ఉన్నారు. అసలు ఎన్ని ప్రాణాయామాలు ఉన్నాయి అంటే ఆ ఏయో నాలుగైదు ఆరు ప్రాణాయామాలు చెప్తారు.
హ్మ్. హ్మ్.
అసలు ఇంత సబ్జెక్ట్ ఉంది, ఇంకా వాళ్ళ అవగాహన ఎలా ఉంది అని అంటే ఇదంతా యోగాలో కాదు, ఇదంతా వేరేది అనే దాంట్లో ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ప్రాణాయామం వేరే చెప్తున్నారు. సో అసలు జనరల్గా ఎలా చెప్తున్నారంటే మెడిటేషన్ వేరే అంటున్నారు, యోగా వేరే అంటున్నారు, ఆసనాస్ వేరే అంటున్నారు, ముద్రాస్ వేరే అంటున్నారు. ఇలా. సో జనరల్గా ఈ మధ్య చాలా ఆన్లైన్లో వైరల్ అవుతున్న ఒక ఆన్లైన్ క్లాస్లో నేను జస్ట్ అసలు ఎలా జరుగుతుంది ఏంటి అని చూశాను.
ఆహ్, సాటర్‌డే, సండే అసలు యోగా చెప్పరనమాట. సాటర్‌డే, సండే మనం ఏదైనా ఒక థర్టీ డేస్ తీసుకుంటే సాటర్‌డే, సండే ఉండదు. ఓన్లీ ఆహ్, ఆ ఫైవ్ డేస్ చెప్తారు.
Five days a week.
అది కూడా ఆహ్, అందరికీ ఒకటేలాగా చెప్తూ ఉన్నారు. అది నాకెందుకో నాకు అది అథెంటిసిటీ అనిపించలేదు జనరల్‌గా.
అవును.
సో, వాళ్ళందరూ కూడా క్రాష్ కోర్సులు నేర్చుకొని మధ్య మధ్యలో ఇలాగ వన్ మంత్‌లు, టూ మంత్‌లు నేర్చుకొని.
అవును.
అయితే మీ దగ్గర ఎలా ఉంటుంది మ్యామ్ ఈ కోర్స్ డ్యూరేషన్ అనేది?
డ్యూరేషన్ మా కంప్లీట్ నైన్ మంత్స్ అండి.
హ్మ్.
నైన్ మంత్స్ క్లాసెస్ సిలబస్ అవ్వడానికి మనకి నైన్ మంత్స్ పడుతుంది.
హ్మ్. హుహు.
ఆహ్, నైన్ మంత్స్ అయిన తర్వాత టెన్ మంత్స్ ఎగ్జామ్స్ అయ్యి వాళ్ళు బయటకొచ్చేసరికి టెన్ మంత్స్ కంప్లీట్ అవుతదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇంకా ఒకసారి ఇక్కడ ట్రైనింగ్ అయిన వాళ్ళు వేరే దగ్గర ఏమి ఉండదు నేర్చుకోవడానికి.
హ్మ్.
వెళ్ళి ఏమి అడ్వాన్స్‌డ్ చేస్తాము అలాంటివి ఏమి ఉండవు.
హ్మ్.
ఎందుకంటే ఎవ్రీథింగ్ ఇక్కడ పర్ఫెక్ట్ అయిపోతది.
అవును.
ఇంకా మనకి నైన్త్ మంత్ నుంచి అంటే ఎయిత్, సెవెంత్ మంత్ నుంచే ఇక్కడ వాళ్ళు క్లాసెస్ ప్రాక్టికల్ క్లాసెస్ వాళ్ళు తీసుకునేటట్టుగా మనం ట్రైన్ చేస్తాం.
అవును.
వాళ్ళు బయటకొచ్చేసరికి వాళ్ళ సర్టిఫికేట్ ఇంకొకటేంటంటే ఎగ్జామ్ గనక వాళ్ళు ఫెయిల్ అయితే ఏదైనా ఒక సబ్జెక్ట్‌లో కంపల్సరీగా మళ్ళీ ఎగ్జామ్ రాయాల్సిందే ప్రిపేర్ అవ్వి.
హ్మ్. ఓకే.
మీరు ఎగ్జామ్ ఫెయిల్ అయినా ఏదో మార్క్స్ ఏసేసి మీరు మనీ పే చేశారు కదా అని చెప్పేసి మేము సర్టిఫికేట్స్ ఇవ్వడం అనేది జరగదు.
హ్మ్. హ్మ్.
అది ఇన్‌స్టిట్యూట్‌లో మళ్ళీ స్ట్రిక్ట్‌గా వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి.
హ్మ్.
ఆ! వాళ్ళకి కావాలంటే మేము మళ్ళీ హెల్ప్ చేస్తాం.
హ్మ్.
వాళ్ళకేమైనా అర్థం కాకపోయినా, వాళ్ళకి రాకపోయినా డెఫినిట్‌గా మేము సపోర్ట్ చేస్తాం.
హ్మ్.
కానీ మళ్ళీ రాయాలి, పాస్ అవ్వాలి మార్క్స్. ఆ మార్క్స్ వస్తేనే వాళ్ళకి ప్రాక్టికల్ ఎగ్జామ్ ఉంటుంది. క్రియాస్ ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత ఆసనాస్ ఎగ్జామ్ ఉంటుంది. థియరీ ఎగ్జామ్ ఉంటుంది. మళ్ళీ ఆహ్, ఎలా ఎనాటమీ ఎగ్జామ్ వేరే ఉంటుంది.
హ్మ్.
సెపరేట్ ఎగ్జామ్ వేరే ఉంటుంది. ఫైవ్ పేపర్స్ ఉంటాయి.
హుహు.
ఫైవ్ సబ్జెక్ట్ అంటే ఫైవ్ పేపర్స్ ఖచ్చితంగా వీళ్ళు రాయాల్సిందే.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళకి యోగ సూత్రాలు వచ్చి ఉండాలి.
హ్మ్.
ఓ మా దగ్గర చేసేసరికి వాళ్ళకి వన్ నైంటీ ఫైవ్ యోగ సూత్రాస్ రావాలి.
ఓకే.
కంఠస్థ వచ్చేసేయాలి.
హ్మ్.
నేను ఇక్కడ ఒక క్వెషన్ వేస్తుండగానే వాళ్ళ మైండ్‌లోకి ఒక ఫార్ములా వచ్చేసేయాలి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఫార్ములాస్. సూత్రాస్ అంటే ఫార్ములాస్ అన్నమాట.
హ్మ్.
ఆ ఫార్ములా నుంచే మీరు మాట్లాడుతున్నప్పుడే వాళ్ళు కాలిక్యులేట్ చేసేసేయాలి.
యెస్.
అలా ఉంటుందన్నమాట. ఈ సబ్జెక్ట్స్ అన్నీ పాస్ అవ్వాలి. కానీ ఇవేమి ఓ బట్టి కొట్టి అలా కూర్చుని అలా ఏముండదు.
హ్మ్.
మీరు జస్ట్ పర్ పర్ డే ఒక టూ అవర్స్ మీరు గనక ఫోకస్ చేస్తే సరిపోతుందన్నమాట.
సాధన ఇది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రాక్టీస్, ప్రాక్టీస్ రోజు సాధనలో.
హ్మ్.
ఎందుకంటే క్లాస్ ఎలా ఉంటుంది రావడంతోనే సూత్రాతో మొదలు పెట్టేస్తాను నేను క్లాస్.
హ్మ్.
ఒక యోగ సూత్రతో. ఆ యోగ సూత్ర ఎలా ఉంటుంది? మీ మైండ్‌కి ఎలా కనెక్ట్ చేసుకోవాలి? అంత క్లియర్‌గా ఉంటుందన్నమాట.
Yes.
Subject is very important.
హ్మ్.
ఆసనాలు ఎక్కడైనా నేర్చుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు యూట్యూబ్‌లో కూర్చుని ఆ! శీర్షాసనం అంటే how to do శీర్షాసనం అంటే స్టెప్ బై స్టెప్ చాలా చక్కగా వస్తది.
<chuckles> అవును.
శీర్షాసనం ఎలా చేయాలి? ధనురాసనం ఎలా చేయాలి అని. ఆసనాలు, ఆసనాలు రోజు ప్రాక్టీస్ చేస్తే ఎలాగో వచ్చేస్తాయి మీకు.
హ్మ్.
రోజుకి రెండే ఆసనాలు పెట్టుకొని కూర్చున్నాం అనుకోండి వచ్చేస్తాయి ఆసనాలు. రెండు, మూడు నెలల్లో అన్ని ఆసనాలు వచ్చేస్తాయి. కానీ సబ్జెక్ట్ నేర్చుకోవాలి.
అవును.
ఈ సబ్జెక్ట్ చెప్పేవాళ్ళు ఎంతమంది ఉన్నారు?
హ్మ్.
చాలా తక్కువ మంది ఉన్నారు. ఇంతకుముందు చాలామంది ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు చెప్పట్లేదు. ఎందుకంటే భయం. ఒకవేళ చెప్తే వీళ్ళు మనము మనకన్నా మించిపోతారేమో వీళ్ళు అనే ఒకటి ఉంది మాట.
హ్మ్. హ్మ్.
అందుకని వాళ్ళకి కొన్ని కొన్ని చెప్పేసేసి వీళ్ళు ఒక సిలబస్‌లా తయారు చేసేసారు.
హ్మ్.
ఆహ్, ఇది రెండు వందలకి ఇది, మూడు వందలకి ఇది, ఐదు వందలకి ఇది అట్లా. ఏదో సిలబస్ మాట. మళ్ళీ అడ్వాన్స్డ్ అన్నీ ఇందులోనే చెప్పేస్తే మళ్ళీ వీళ్ళకి నెక్స్ట్ అడ్వాన్స్డ్ చెప్పడానికి ఉండవు కదా!
హ్మ్.
మళ్ళీ అడ్వాన్స్డ్ ప్రాణాయామాస్, అడ్వాన్స్డ్ అని అలా వస్తాయన్నమాట. ఇంకోటేంటంటే మా దగ్గర ట్రైనింగ్ అయిపోయి వచ్చేసరికి వాళ్ళు ఒక స్పెషలైజేషన్. నేను ఓన్లీ గైనిక్‌గానే వెళ్తానండి. నేను గైనిక్ అంటే ఓన్లీ ప్రీనాటల్ అండ్ పోస్ట్ నాటలే నాకు కావాలి.
హ్మ్. హ్మ్.
నేను అదే తీసుకుంటా. నాకు వేరే వద్దు. కొంతమంది నేను ఓన్లీ బ్రీతింగ్ మీదే వెళ్తాను.
హ్మ్.
నాకు ఆహ్, ఆస్తమా, కొంతమంది న్యూరో ప్రాబ్లమ్, కొంతమంది హా కార్డియాలజీ ఎలా ఉంది, కొంతమంది ఓన్లీ పెయిన్ మేనేజ్మెంట్.
హ్మ్.
ఇలా వాళ్ళు స్పెషలైజేషన్ కావాలంటే దాని తర్వాత ఏమి ఉండదు అది. మా దగ్గర ట్రైనింగ్ అయిన వాళ్ళకి స్పెషలైజేషన్ క్లాసెస్ చేయాలంటే జస్ట్ మేము పదిహేను, ఇరవై డేస్‌లో మేము చెప్పేస్తాం.
యెస్.
వాళ్ళు అది డిసైడ్ చేసుకుంటారు. అంతా నేర్చుకున్న తర్వాత నేను దేని మీద వెళ్ళాలి అని. ఇప్పుడు మన దగ్గర ఏంటి అంటే పీహెచ్‌డీ వరకే ఉంది.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్, నెక్స్ట్ ఇయర్ కల్లా మనకి పీహెచ్‌డీ కూడా వచ్చేస్తుంది. సో, పీహెచ్‌డీ కూడా ఇక్కడే చేయొచ్చు.
Yes.
ఆహ్, university yoga and spiritual university అనేది వస్తుంది. ఎవరైనా డిగ్రీ యోగా, బీఏ యోగా చేయొచ్చు.
హ్మ్.
బీఎస్సీ యోగా, ఆహ్, ఎంఎస్సీ యోగా, పీహెచ్‌డీ వరకు మనకి అవకాశం ఉంటుంది.
యెస్.
ప్రస్తుతం అయితే ఇప్పుడు మనం ఈ కోర్స్ అయితే వన్ ఇయర్ ఏదైతే ఉందో ఇది మామూలుగా అయితే పీజీ డిప్లొమా అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఆహ్, పీజీ డిప్లొమా అంటే ఏదైనా సరే డిప్లొమా అన్నామంటే వన్ ఇయర్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
లేకపోతే మనం డిప్లొమా అనకూడదు.
అవును.
ఆహ్, అందుకే వీళ్ళు ఏం చేస్తారంటే ఆహ్, రెండు వందల అవర్స్ అంటారన్నమాట.
హ్మ్.
Hundred hours certificate basic course, two hundred hours ఆహ్, diploma, ఆహ్, ఫైవ్ హండ్రెడ్ అవర్స్ అయితే పీజీ డిప్లొమా అని అలా సిలబస్ చేసేసి చెప్పేస్తారు.
హ్మ్.
ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే ఈ చెప్పేవాళ్ళు ఎవరైతే ఈ ఇన్‌స్టిట్యూట్లు పెడుతున్నారో వాళ్ళకసలు యోగాతో పరిచయమే లేదు.
హ్మ్.
వాళ్ళు ఎవరినో సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళని ఎవరినో పెట్టేసుకొని వాళ్ళ చేత చెప్పించి ఆహ్, ఆ ఫుల్ మాట.
యెస్.
ఆ వెబ్‌సైట్ అవన్నీ చూస్తే ఇంక ఏది ఉంటే అది ఉంటదన్నమాట అందులో. వెబ్‌సైట్ చూస్తే మనం ఆశ్చర్యపోతాం. కానీ అక్కడికెళ్తే వాడికి ఏమీ రాదు.
అవును. ఖచ్చితంగా మ్యామ్. చాలా చక్కగా చెప్పారు. ఆహ్, యోగా అంటే మా అందరికీ తెలిసింది ఫస్ట్ నుంచి మీరే. వెరీ ఆహ్, స్ ఆహ్, సీ సీనియారిటీ చాలా ఉంది. ఎన్నో ఏళ్ల నుంచి యోగా చెప్తూ ఉన్నారు. సో, ఒకళ్ళని హీల్ చేయడం గానీ, ఒకళ్ళ మనసులో ఉన్న బాధని తొలగించడం కానీ, కౌన్సెలింగ్ కావచ్చు, మెడిటేషన్ కావచ్చు, ప్రాణాయామం ద్వారా కావచ్చు, రకరకాల ఆసనాస్ ద్వారా వాళ్ళ ఆహ్, బాడీని కరెక్ట్ చేయడం గానీ ఇలా చేస్తూ ఉన్నారు. బాడీ, మైండ్ అండ్ సోల్ ఇలా కరెక్ట్ చేస్తూ ఉంటారు. మీ దగ్గర ఎవరైనా ఇలా ట్రైనింగ్ అయ్యి వాళ్ళు బయటికి వెళ్తే వాళ్ళు మీ అంత పెద్ద గురువులు అవుతారు. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. ధన్యవాదాలు.